పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని రోజా తిట్టడంపై మీడియా ముందు రెచ్చిపోయిన అకీరానందన్. అకీరానందన్ తన తండ్రికి ఎవరు ఎలాంటి వ్యాఖ్యలు చేసినా కానీ వెంటనే ఫైర్ బ్రాండ్ అయిపోతారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ముఖ్యంగా చెప్పాలంటే తండ్రికి దూరంగా ఉన్న ఆయన ప్రేమకి ఎప్పుడు దగ్గరగానే ఉంటారు అకీరా అలాగే ఆద్య. అయితే మరి ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మాత్రం ప్రతిపక్ష నాయకులు ఎప్పుడు చూసినా కానీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ యొక్క వ్యక్తిగత జీవితంపై అలాగే తన పెళ్లిళ్ళ గురించి మాట్లాడుతూ హేళన చేస్తూ అందరినీ కూడా బాధ పెడుతున్న నేపథ్యం తెలిసిందే కదా. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రతిపక్ష నాయకులు మాట్లాడే ఈ హేళనపు మాటలు మెగా ఫ్యామిలీపై అలాగే తన ముగ్గురు భార్యలపై కూడా ప్రభావితం చూపిస్తుందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అయితే మరి రీసెంట్గా రోజా గారు మాట్లాడుతూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మూడు పెళ్లిళ్లను చేసుకొని పిల్లల్ని పెళ్ళాలని సరిగా చూసుకొని వాడు ఇప్పుడు మాత్రం ఈ రాజకీయాన్ని ఏం ఏలుతాడని ఉద్దేశించి వచ్చారో అర్థం అవడం లేదు అంటూ కీలకమైన వ్యాఖ్యలు చేసిందట. అయితే మరి ఈ వ్యాఖ్యలు విన్నటువంటి అకీరానందన్ ఒక్కసారిగా ఫైర్ అయ్యారట. ఇక ఆయన వెంటనే మీడియా ముందు మాట్లాడుతూ వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడే అర్హత ప్రతిపక్ష పార్టీ వాళ్ళకి ఎవరిచ్చారో నాకైతే అర్థం అవడం లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే మేమే తోపులము అని అనుకుంటే మాత్రం అది చాలా తప్పు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే మా నాన్నగారు మా అమ్మగారికి వ్యక్తిగతంగా దూరంగా ఉన్నప్పటికీ వారిద్దరి మధ్యలో ఎన్ని గొడవలు ఉన్నప్పటికీ మాకు మా ప్రేమలకి ఎప్పుడు అతి చేరువలోనే ఉంటాడు. ఈ విషయం అందరూ తెలుసుకుంటే మంచిది. ఇంకెప్పుడైనా సరే పెళ్ళిళ్ళ గురించి ఆయన వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడి ఆయనను బాధ పెడితే మాత్రం ఊరుకునేదే లేదు అంటూ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారట అకీరానందన్ రోజాకి.